Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇదే మన దగ్గర వచ్చినటువంటి మానవుల యొక్క తత్వము. విగ్రహాన్ని చూస్తూనే మానవ ఆకారానికి పోల్చుకొని భక్తిని కుంగించుకుంటారు. అంటే భక్తి లోపమవుతుంది. నేను కూడా ఇట్లనే ఉంటానులే అనే విధంగా నా శరీరం లాగే ఉంది కదా, శ్రీ శరీరం లాగా ఉంది కదా ఇది అని అమ్మవారు ఆ రూపంలో కనపడింది అంతే. అట్లా పరాశక్తి యొక్క అస్త్రబంధానికి ఆవిడ దగ్గర ఉండే అస్త్రాలు అపారమైంది. అసలు సృష్టినే ఆవిడ కదా, ఇక అస్త్రాలకేముంది. కట్టుబడి వాడు గిలిగిలా కొట్టుకున్నాడు. నిజమే కదా, వాళ్ళంతా పిల్లలే కదా న్యాయంగా. పిల్లలు తల్లిని మోహించేది ఎట్లా అండి అవుతుంది? వాళ్ళు చావలసిందే కదా, వాళ్ళకి శిక్ష పడవలసిందే కదా. గిలగలా కొట్టుకోసాగాడు. ఆ తరుణంలో జ్ఞానోదయమై అమ్మవారిని పరిపరి విధాల ప్రార్థన చేశాడు. రావణాసురుడు రెండు పర్యాలైంది. ఒకటి శివుడి దగ్గరను ఇదే పని అయింది. ఆ శివుడి పర్వతాన్నే ఎత్తాడు తన చేతులతో, ఎన్నో వేల చేతులతో ఎత్తాడు. ఆ పర్వతం కింద చిక్కుకోపోయాయి అన్నీ. నానా అవస్థపడి తన పేగుల్నే వీణలాగా తంతిలాగా చేసుకొని శివుణ్ణి గురించి పాడాడు. అదొక సందర్భం. ఇక్కడ అమ్మవారికి కూడా ఒక సందర్భం వచ్చింది. అమ్మవారిని మోహించినప్పుడు తన యొక్క అస్త్రాల నుంచి వాడిని కట్టేసి, అప్పుడు తెలిసింది, కట్టేసినప్పుడు వాడు గిలగిలాగా తన్నుకొని ఒక పురుగులాగా తయారైనప్పుడు అప్పుడు అర్థమైంది, నేను ఒక పురుగు చూసి ఎంత పని చేశాను అని చెప్పి అప్పుడు జ్ఞానోదయమై అక్కడ శివభగవానుని ఎట్లా ఏ విధంగా ఆ శివగురువుని ప్రార్థన చేశాడో అదేవిధంగా అమ్మవారిని కూడా ప్రార్థన చేశాడు. పాహి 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 బాలే నామరూప భేద దూర దివ్యలీలే.
పాహి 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 బాలే నామరూప భేద దూర దివ్యలీలే.
పాహి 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 బాలే నామరూప భేద దూర దివ్యలీలే.
మానిని మాలి మాధవి మాత మాం పాహి మాం పాహి.
మాలిని మాలిని మాధవి మాతర్మాం పాహి మాం పాహి.
మా సతి మాయిని మాతంగేశ్వరి మాం పాహి మాం పాహి. మా సతి మాయిని మాతంగేశ్వరి మాం పాహి మాం పాహి. వాగ్భవి వారుణి వామని వాసవి మాం పాహి మాం పాహి.
వాగ్భవి వారుణి వామని వాసవి మాం పాహి మాం పాహి.
వాదిని వనచరి వైణవి వసుకరి మాం పాహి మాం పాహి. వాదిని వనచరి వైణవి వసుకరి
వాదిని వనచరి వైణవి మాం పాహి మాం పాహి.
పాహి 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 బాలే. నామరూప భేద దూర దివ్యలీలే. గాయత్రి సావిత్రి వాగ్గాత్రి బుధనేత్రి
మాం పాహి.
మాం పాహి.
గాయత్రి
గాయత్రి సావిత్రి వాగిత్రి బుధనేత్రి మాం పాహి మాం పాహి.
త్రివగాత్రి బుధనేత్రి మాం పాహి గాయత్రి సావిత్రి వగాత్రి మాం పాహి మాం పాహి.
గాయత్రి సావిత్రి వాగాత్రి బుధనేత్రి మాం పాహి మాం పాహి.
గాయత్రి సావిత్రి వాగాత్రి బుధనేత్రి మాం పాహి మాం పాహి.
కామేశి రాజేష్ భావేష్ భువనేష్ మాం పాహి మాం పాహి. కామేశి రాజేష్ భువనేషి
భువనేశి మాం పాహి మాం పాహి
కామేశి వామేశి భావేశి భువనేశి రా
మాం పాహి.
కామేశి రాజేశి భావేశి భువనేశి మాం పాహి మాం పాహి. శ్రీదేవి భూదేవి దీదేవి జయదేవి మాం పాహి మాం పాహి.
శ్రీదేవి భూదేవి ధీదేవి జయదేవి మాం పాహి మాం పాహి.
హే చండి చాముండి వేరుండి కృతముండి మాం పాహి మాం పాహి. హే చండి చాముండి
పేరుండి కృతముండి మాం పాహి మాం పాహి. పాహి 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 బాలే.
నామరూప
భేద దూర దివ్యలీలే.
భగళే సుకళే సరళే సకలే మాం పాహి మాం పాహి.
భగళే సుకళే సరళే సకలే మాం పాహి మాం పాహి.
దుర్గే భర్గే సర్గ విసర్గే మాం పాహి మాం పాహి.
దుర్గే భర్గే సర్గ విసర్గే మాం పాహి మాం పాహి.
చిన్న సుమస్తే చీర్ణ సమస్తే మాం పాహి మాం పాహి.
చిన్న సుమస్తే చీర్ణ సమస్తే మాం పాహి మాం పాహి.
రేణుక మాతర్మానిత దత్తే మాం పాహి మాం పాహి.
రేణుక మాతర్మానిత దత్తే మాం పాహి మాం పాహి. పాహి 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 మాలే. నామరూప భేద దూర
కాత్యాయని కీరవాణి కాత్యాయని కీరవాణి రాధా సతి రాజేశ్వరి వం వాసిని వాగీశ్వరి వం వాసిని వాగీశ్వరి మాం పాహి హే మహేశ్వరి మాం పాహి హే మహేశ్వరి.
పాహి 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 బాలే. నామరూప భేద దూర
బాలే లలితే నిత్యే మదనే మాం పాహి మాం పాహి.
బాలే లలితే నిత్యే మదనే మాం పాహి మాం పాహి.
భైరవి భద్రే భారత్ భాగ్యే మాం పాహి మాం పాహి
భైరవి భద్రే భారతి భాగ్యే మాం పాహి మాం పాహి.
మాం పాహి మాం పాహి. లక్ష్మీ కాళీ వాణి రూపే మాం పాహి మాం పాహి.
లక్ష్మీ కాళీ వాణి రూపే మాం పాహి మాం పాహి.
సచిదానంద కార సుగమ్యే మాం పాహి మాం పాహి.
సచిదానందాకార సుగమ్యే మాం పాహి మాం పాహి. పాహి పాహి పాహి
ఇలా ప్రార్థించగా ఆ దేవి ప్రసన్నురాలై వరం కోరుకోమంది. నీవు నా పట్టణంలో స్థిరంగా ఉండు తల్లి అని అతడు కోరాడు.
For more videos like this, subscribe Big T V channel.